Hi hello welcome back to Savitri vlogs. Summer వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో వడియాలు పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా తినొచ్చు. నేనైతే ఈ వీడియోలో మినప వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో కనుక వడియాలు ప్రిపేర్ చేస్తే గట్టిగా లేకుండా గుల్లగా వస్తాయి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా కర్రీ కూడా వండుకోవచ్చు వీటితో. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక గ్లాస్ మినపగుళ్ళను తీసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ మినపగుళ్ళను తీసుకున్నాను కదా, మీరు మినపప్పు అయినా తీసుకోవచ్చు. నైట్ అంతా నానిన తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. గారెపిండికి అయితే ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోసేయకూడదు. మధ్య మధ్యలో చూసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ తిప్పుకోవాలి. పిండి అనేది మెత్తగా రుబ్బుకోవాలి. పిండి ఇలా మెదిగేటప్పుడే నేను ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ తిప్పుకోవాలి. కూలింగ్ వాటర్ అయితే పోసుకోవాలండి. చల్లటి నీళ్ళు పోయటం వల్ల వడియాలు అనేది గుల్లగా వస్తాయి. పిండి మెదిగేలోపు ఇక్కడ నేను మూడు పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయితే పట్టుకోండి మిక్సీ. పిండి అయితే మెదిగిపోయింది. ఒకసారి చెక్ చేద్దాము. ఎలా అంటే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోండి. దాంట్లో ఈ పిండిని కొంచెం అలా వేసుకున్నారంటే పైకి తేలాలి. ఇలా పైకి తేలితే మనకి పిండి రెడీ అయినట్లే. వడియాలు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండి మొత్తం తీసేసుకున్నాక చేతితో ఇలా పిండిని బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకుంటే వడియాలు ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం జీలకర్ర, ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే వేసి బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకుంటే మనకి వడియాలు పెట్టుకోవటానికి పిండి అయితే రెడీ అయిపోయినట్లేను. ఇంకప్పుడు వడియాలు అయితే పెట్టేసుకుందాము. మిద్దె మీద అయితే వడియాలు పెట్టుకోవటానికి కాటన్ చున్నీ ఒకటి వేసుకున్నాను. ఏదైనా కాటన్ క్లాత్ వేసుకుంటే బాగా వస్తాయి వడియాలు, లేదంటే కవర్ అయినా వేసుకోవచ్చు. క్లాత్ని వాటర్లో ముంచి పిండుకున్నాక వాటర్ మొత్తము కొంచెం వాటరు చల్లుకొని వడియాలు పెట్టుకోవాలి. చూడండి, పిండి ముద్దను కొంచెం తీసుకొని ఇట్లా మీ చేతితో వడియాల్లాగా పెట్టుకోవాలి. ఏ సైజు అయినా పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్ద సైజు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ షేప్ ఏమీ అవసరం లేదండి, కొంచెం అలా అని పెట్టేస్తే సరిపోతుంది. ఇలాగే పిండి మొత్తాన్ని వడియాల్లాగా పెట్టుకోవాలి. బాగా ఎండ పెట్టుకోవాలండి. ఒక రోజంతా అయితే ఎండితే సరిపోతుంది. చూసారుగా, ఇలా అయితే వడియాలు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాగా ఎండిన తర్వాత ఆ మరుసటి రోజు అయితే నేను చూస్తే ఇలా అయితే మోగాలండి, గలగల అనేది శబ్దం రావాలి మనకి. క్లాత్ని తిరగదిప్పి వాటర్ చల్లుకోవాలి. కొంచెం లైట్గా అట్లా చిలకరించుకుంటే వడియాలు ఫ్రీగా అయితే వస్తాయి. ఇలా ఒక త్రీ మినిట్స్ ఆగిన తర్వాత వడియాలు తీస్తే చక్కగా వస్తాయి. క్లాత్ని ఇలా క్రాస్గా అయితే కొంచెం లాగి పట్టుకుంటే వాటంతట అవే ఊడొచ్చేస్తాయి. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎక్కడా పగలకుండా నీట్గా అయితే వచ్చినాయి. చూడండి మీరే ఎలా వచ్చాయో. వడియాలన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత మరలా వీటిని ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ అయితే ఎండలో పెట్టుకోవాలి. తడి ఏమన్నా ఉంటే పోయి బాగా ఎండిపోతాయి. మనకు స్టోర్ చేసుకోవడానికైతే వీలుగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు వీటిని వేపి చూద్దాము ఎలా ఉన్నాయో.
స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వడియాలు కొన్ని వేసుకోవాలి. ఈ వడియాలు అనేది త్వరగా వేగిపోతాయండి, ఎక్కువసేపు అయితే ఉంచవసరం లేదు. ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసుకుంటే సరిపోతుంది. ఇలా సమ్మర్లో వడియాలు పెట్టుకొని సంవత్సరం అంతా తినేయచ్చు హ్యాపీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe to Savitri vlogs.